హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా మనసులో ఓం సాయిరామ్ అనుకుంటూ ఓం సాయిరామ్ అంటూ వీడియో కామెంట్ పెట్టి వీడియోని చూడడం అయితే మొదలుపెట్టండి. ఇక బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ సమయం లేదు తల్లి, నీ జీవితంలో చెడు గడియలు మొదలయ్యాయి. ప్రశాంతంగా ఉన్నటువంటి నీ జీవితంలో కష్టాలు కన్నీళ్లు మొదలయ్యాయి బిడ్డ. విపరీతమైన డబ్బు నష్టం, ఆరోగ్య నష్టం జరుగుతున్నాయి. నీ ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించి తిష్ట వేసుకొని కూర్చోవాలని చూస్తుంది అమ్మ. ఆ దరిద్ర దేవత ఒక్కసారి ఇంట్లోకి అడుగుపెట్టింది అంటే ఇక ఆమెను వదిలించుకోవడం, ఆమెను దూరం చేసుకోవడం అసాధ్యం అవుతుంది బిడ్డ. ఆ దరిద్ర దేవతని తరిమి కొట్టడానికి నీ జీవితకాలం ప్రయత్నం చేసినా నీ వల్ల సాధ్యం కాని పని తల్లి. వీటన్నిటికీ కారణం ఏమిటో తెలుసా? నీ జీవితంలో నీ ఇంట్లో నువ్వు కొన్ని తెలుసో తెలియక చేసిన తప్పులు అవి అవేంటో ఇప్పుడు చెప్పబోతున్నాను. ఆ పొరపాట్లను ఇప్పటికిప్పుడు నువ్వు సర్దిద్దుకోవాలి. దరిద్రానికి హేతువైన వాటిని ఇప్పటికిప్పుడే నీ ఇంటి నుండి తీసి దూరంగా పడవేస్తేనే నువ్వు వీటన్నిటిలోనూ బయటపడగలుగుతావు అంటూ ఈరోజు బాబాగారు అయితే హెచ్చరిస్తున్నారండి. మరి బాబాగారి మాటల వెనుక ఉన్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో, బాబాగారు ఎందుకు అలా చెప్తున్నారో తెలుసుకునే ముందు బిడ్డ, ఇప్పుడు నువ్వు పడుతున్న ఈ బాధలకి, ఈ కష్టాలకి, నీ సమస్యలకి కారణమేంటో తెలుసా? ఆ కారణమేంటో ఇప్పుడే తెలుసుకో బిడ్డ. తెలుసుకోకపోతే జీవితంలో చాలా నష్టపోవాల్సి వస్తుందమ్మా. నీ కష్టాలన్నిటికీ నువ్వు ఇప్పుడు ఎదుర్కొంటున్న పరిస్థితికి కారణం ఏంటి అంటే గనక, నీకు తెలుసో తెలియకను ఇంట్లో కొన్ని పొరపాట్లు చేశావమ్మా. నీ ఇంట్లో ఈ వస్తువులు ఉండడం వల్లనే ఇన్ని అనర్థాలు జరిగిపోతున్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకొని జాగ్రత్త పడి తొందరపడి ఇప్పుడే ఈ క్షణమే వాటిని తీసుకెళ్ళి ఇంటికి దూరంగా పడవేయి. లేకపోతే నువ్వు ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చేసినా, ఏమాత్రం ఆలస్యం చేసిన దరిద్ర దేవత నీ నట్టి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది తల్లి. తర్వాత ఆమెను నువ్వు పక్క నుంచి కదిలించటం అనేది నా వల్ల కూడా సాధ్యం కాదమ్మా. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు బిడ్డ. నీ చేతులారా నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని ఇబ్బందుల పాలు చేయకు బిడ్డ. నా మాట మీద, సాయి మాట మీద నమ్మకం ఉంది కదా.
ఇక్కడ నేనేమి మాయలు మంత్రాలు కనికట్టు చేసి ఎవరిని మభ్యపెట్టలేదమ్మా. ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి గురించి మాత్రమే చెప్తున్నాను. నకారాత్మక శక్తి ఇంట్లో ప్రవేశిస్తే ఆ ఇల్లు సంసారంలో ఎదుగుదల అనేది ఏది చేయబోయినా ఒక అడ్డంకు అనేది ఎదురుపడి ఏ పనులు జరగకుండా ఎక్కడికక్కడ ఆగిపోతూనే ఉంటాయి బిడ్డ. ఇక అనుకున్నవన్నీ కూడా పూర్తి కాకుండా మధ్యలోనే ఆగిపోతూ ఉంటే అకస్మాత్తుగా ఇంట్లో కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యలు వస్తాయి. ఎక్కడ చూపించినా కూడా వచ్చిన వ్యాధి ఏంటో కూడా ఎవరూ చెప్పలేరు. ఆ వ్యాధి ఏమిటంటే ఎవరికి కూడా అంతుపట్టదు. అలాంటి పరిస్థితుల్లో వస్తాయి బిడ్డ. ఎంత డబ్బు సంపాదించినా ఒక్క రూపాయి కూడా మిగలకుండా పోతుంది. పైగా అప్పు చేయాల్సి వస్తుంది. అంతవరకు ఆ ఇంట్లో డబ్బు అన్నదానికి ఎలాంటి లోటు లేకుండా ఉన్న ఇంట్లో పరిస్థితులన్నీ కూడా ఒక్కసారిగా తారుమారైపోతాయి. చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా పోయి ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందమ్మా. ఇంట్లో అనవసరమైన గొడవలు, అరుపులు, కేకలు, ఇంట్లో ప్రశాంతత లేకుండా పోవడం, ఇల్లు ఎంత శుభ్రంగా ఉంచినా ఇల్లు కళావిహీనంగా ఉండటం, దీపారాధన పూజలు చేసినప్పటికీ ఆ ఇంట్లో కళాకాంతులు అనేటివి లేకుండా పోవటం, ఎవరైనా బంధువులు అలాంటి ఇంట్లోకి వచ్చినా ఎక్కువసేపు ఉండలేరు. వారికి అక్కడ నుండి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని మనసుకి బయటికి నెట్టుతూ ఉంటుంది తల్లి. చూసిన వాళ్ళకి సులభంగా అర్థమైపోతుంటుంది, ఈ ఇంట్లో వాళ్ళు ప్రశాంతంగా లేరు, ఇది మనసుకి ప్రశాంతత అనేది లేదు అని చూసిన వాళ్ళు అనుకుంటూ ఉంటారు కదా తల్లి. అలా ఎందుకు వారి ఇంట్లో ఇదివరకటి కళ అనేది లేకుండా పోయింది అని వారి మనసులో వారు అనుకుంటూ ఉంటారు. అంతేకాకుండా వీరు ఎవరితోనో ఎక్కువగా మాట్లాడలేకపోతారు, జనాల్లోకి కలవలేక అలాంటి ఇబ్బంది పడుతూ ఉంటారు. జనాలు అంటేనే నిర్లిప్తత, నిరాశ అన్నీ వచ్చేస్తాయి. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళకి దేనిపైన కూడా ఆసక్తి లేకుండా ఉంటారు. పైగా ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఎటువైపు నుంచో ఒకవైపు నుండి అయితే సమస్యలు తేనెటీగలాగా చుట్టుముడుతూ ఉంటాయి తల్లి. ఈ లక్షణాలన్నీ కూడా విన్నాక నువ్వు జాగ్రత్త పడతావని నా మాట మీద నమ్మకం ఉంటే తండ్రి నా సాయి ఏది చెప్పినా కూడా నా మంచికే అని గనక నువ్వు నమ్మినట్లయితే నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులలో వెంటనే ఆలస్యం చేయకుండా తీసి వాటిని దూరంగా పడేయి తల్లి. ఎందుకంటే ఆ వస్తువులు నీ ఇంట్లో ఉండటం వల్లనే నువ్వు కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. నువ్వు అలాంటి కష్టాలు పడుతుంటే నేను చూడలేనమ్మా. నీకు తెలియక తెలియనితనంతో ఆ వస్తువులను నువ్వు ఇంట్లో పెట్టుకున్నావు. కానీ అన్నీ తెలిసిన నేను నిన్ను హెచ్చరించాలి కదా. నీకు రాబోయే కష్టం గురించి, ప్రమాదం గురించి, చెడు గురించి ముందుగానే నేను నీకు చెప్పాలి కదా బిడ్డ. అలానే చెప్పకపోతే నా రాముడు కూడా నన్ను క్షమించలేడు బిడ్డ. అందుకే నీకు ఇంత విధిగా చెప్తున్నా. ఇప్పుడు నేను చెప్పబోయే వస్తువులను నీ ఇంట్లో ఉన్నాయేమో ఒకసారి చూడు. చూసి అవి గనక నీ ఇంట్లో ఉంటే వెంటనే తీసి దూరంగా పడవేయి. నీ దరిద్రానికి హేతువైన వస్తువులు ఇవే తల్లి. బిడ్డ, నీ ఇంట్లో గోడకు ఆగిపోయి పని చేయకుండా ఉన్న గడియారాన్ని ఉంది చూడు బిడ్డ. అలాగే ఆ గడియారపు అద్దము పగిలిపోయి ముక్కలు పోయి ఉంది. అలాగే గడియారంలో సరిగ్గా లేవు ముళ్ళు కూడా. ఒకసారి చూడు తల్లి. దాన్ని తీసి ముందు నీ కంటికి కనిపించినంత దూరంగా విసిరి పడవేసిరా. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే జీవితం కూడా అలా ఒకే చోట ఆగిపోతుంది తల్లి. జీవితంలో ఎలాంటి ఎదుగుదల లేకుండా పోతుంది. కావాలంటే గమనించుకో. అంతేకాకుండా నీ చేతికి కట్టుకున్న వాచి కూడా ఆగిపోయి పగిలిపోయి ముళ్ళు సరిగ్గా పనిచేయకుండా ఉన్న వాచి గడియారాన్ని అస్సలు పెట్టుకోకు బిడ్డ. దానివల్ల కూడా ప్రమాదం ఉంది. నువ్వు ఏ పని చేసినా నీకు కలిసి రాదు. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా అన్ని ఆటంకాలే అడ్డంకులే ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్త. అలాగే అద్దాలు విరిగిపోయిన ఉన్న అద్దాలు విరిగిపోయి ఉన్న దేవుడి పటాలు, చిరిగిపోయిన దేవుడి పటాలు, రంగు వెలిసిపోయిన దేవుడి పటాలు, మాసిపోయిన దేవుడి పటాలు ఇలాంటివి ఉన్నా కూడా వాటిని పూజా మందిరంలో తొలగించి ఈ దేవాలయం ప్రాంగణంలో ఒక చెట్టు కింద ఉంచిరా తల్లి. ఇంట్లో ఎప్పుడు కూడా పగిలిన అద్దం అనేది ఎప్పుడు ఉండకూడదు బిడ్డ. అద్దం అన్నది పగలకుండా, ఇరగకుండా, ముక్కలు పడకుండా ఉన్నంత వరకు కూడా అవి సకారాత్మక శక్తిని అంటే పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. ఒక్కసారి అద్దం అనేది పగిలిన, విరిగిన, ముక్కలు పోయిన, ఏ మాత్రం కూడా కొంచెం తేడా జరిగిన అద్దానికి అలాంటి అద్దాలు ఇంట్లో ఉంటే వెంటనే నకారాత్మక శక్తి, నెగిటివ్ ఎనర్జీ ఇవ్వటం మొదలవుతాయి బిడ్డ. అంతేకాదమ్మా, నేను చెప్పిన ఇలాంటి వస్తువులు మీ ఇంట్లో ఉంటే దరిద్ర దేవత నీ ఇంట్లోకి ఆవాహనం అవ్వడానికి నీ అంతట నువ్వే ఆహ్వానం పలికినట్లు అని గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి ఇలాంటివి పొరపాట్లు ఎప్పుడు చేయకు. నీకు తెలుసో తెలియక ఇలాంటి ఇప్పటికిప్పుడే వాటిని తొలగించు బిడ్డ. కావాలంటే ఈ వస్తువులన్నింటినీ కూడా తీసి బయట పడవేసినాక నీ జీవితం ఎలా ఉంటుందో, ఎలా మారిపోతుందో నీ కళ్ళారా నువ్వే చూడు. మార్పు అనేది నువ్వే గమనించుకో తల్లి. నీ ఇంట్లో పరిస్థితులన్నీ కూడా ఎలా ఒక్కొక్కటిగా బాగుపడతాయి అన్నది నీకే అర్థమవుతుంది. కాబట్టి ఆలస్యం చేయకు తల్లి బిడ్డ. ఆలస్యం అమృతం విషం అంటారు, గుర్తుందిగా? ఇలాంటి పరిస్థితుల్లో ఏ మాత్రం కూడా ఆలస్యం చేసినా అనర్థాలు ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్త. నా మాట మీద నమ్మకం ఉండి ఇప్పటికిప్పుడు నువ్వు వాటిని తీసి బయటపడేసావంటే నీ జీవితంలో మార్పులు జరుగుతాయి. నీ జీవితంలో ఎదుగుదల అనేది మొదలవుతుంది. నీ పనులన్నీ కూడా సక్రమంగా పూర్తి అవ్వడానికి మంచి గడియలు ప్రారంభమవుతాయి. నువ్వు నిర్లక్ష్యం చేసావంటే ఆ తర్వాత నీ సాయిని నేను కూడా ఏమీ చేయలేను బిడ్డ. నీకు చెప్పాల్సిందంతా కూడా ఒక తండ్రిగా, ఒక గురువుగా నేను నీకు అన్నీ తెలియజెప్పాను. ఒక వినడం వినకపోవడం నీ చేతిలోనే ఉంది బిడ్డ. నిర్లక్ష్యంతో నీ జీవితాన్ని పాడు చేసుకోకు అంటూ బాబాగారు అయితే మంచి సందేశాన్ని అయితే అందించారండి. కాబట్టి ఇవన్నీ చాలా యూజ్ అవుతాయి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇలా కనుక ఎవరింట్లోనైనా ఉంటే ఇరిగిపోయిన ముక్కలు పోయిన అద్దాలు కనుక ఉండేది ఉన్నట్లయితే ముక్కలు పోయిన ఏ మాత్రం కూడా కొంచెం తేడా జరిగిన అద్దానికి అలాంటి అద్దాలు ఇంట్లో ఉంటే కనుక వెంటనే నకారాత్మక శక్తి కనుక నెగిటివ్ ఎనర్జీ ఇవ్వడం మొదలవుతాయి బిడ్డ. అంతేకాదమ్మా, రేపు నేను చెప్పిన నీ ఇంట్లో ఉంటే దరిద్ర దేవత నీ ఇంట్లోకి ఆహ్వానం అవ్వడం నీ అంతట నువ్వే ఆహ్వానం పలికినట్లు అవుతుందని గుర్తుంచుకో బిడ్డ. కాబట్టి ఇలాంటి పొరపాట్లు ఎప్పుడు చేయకు. నీకు తెలుసో తెలియక ఇలాంటివి ఉంటే ఇప్పటికిప్పుడే వాటిని తొలగించుకో బిడ్డ. కావాలంటే ఈ వస్తువులన్నిటి కూడా తీసి బయట పడవేసిరాక నీ జీవితం ఎలా ఉంటుందో, ఎలా మారిపోతుందో నీ కళ్ళారా నువ్వే చూడు. మార్పు అనేది నువ్వే గమనించుకో తల్లి. నీ ఇంట్లో పరిస్థితులన్నీ కూడా ఎలా ఒక్కొక్కటిగా బాగుపడతాయి అనేది నీకు అర్థమవుతుంది. కాబట్టి ఆలస్యం చేయకు తల్లి బిడ్డ. ఆలస్యం అమృతం విషం అంటారు కదా బిడ్డ. ఇలాంటి పరిస్థితుల్లో ఏ మాత్రం కూడా ఆలస్యం చేసిన అనర్థాలే ఎక్కువగా జరుగుతాయి. కాబట్టి జాగ్రత్త.
నా మాట మీద నమ్మకం ఉండి ఇప్పటికిప్పుడు నువ్వు వాటిని తీసి బయటపడవేశావంటే నీ జీవితంలో మార్పులు జరుగుతాయి. నీ జీవితంలో ఎదుగుదల అనేది మొదలవుతుంది. నీ పనులన్నీ సక్రమంగా పూర్తి అవ్వడానికి మంచి గడియలు ప్రారంభమవుతాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం.